Hello everyone, I'm Anitha and I'm here with you all with another interesting concept. మీరందరూ ఇంగ్లీష్ నేర్చుకోవాలి కదా, ఎందుకు? ఎందుకేంటి ఇంగ్లీష్ ఎందుకు నేర్చుకుంటాం? ఎవరితోనైనా వెళ్ళి మాట్లాడడానికి, అంతేగా. మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, ఎవరితో అయినా వెళ్ళి మనం మాట్లాడాలంటే మనం ఫస్ట్ డెవలప్ చేసుకోవాల్సింది క్వశ్చనింగ్ స్కిల్స్. ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి, ఒక రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు, ఒక బస్ స్టాండ్కి వెళ్ళినా, లేదంటే ఒక ఎవరితోనైనా మాట్లాడాలి, ఫస్ట్ మీరు వెళ్ళి మాట్లాడాలి అంటే మీరు వెళ్ళి ఒక క్వశ్చనే రేస్ చేయాల్సి ఉంటుంది. బస్ స్టాండ్కి వెళ్తాం, బస్ ఎప్పుడు వస్తుంది, ఒక క్వశ్చన్. లేదా ఒక పర్సన్ పక్కన కూర్చొని ఉంటారు, మీ పేరేంటి, చూసారా, ఒక క్వశ్చన్. ఒక పర్సన్తో ఒక కాన్వర్సేషన్ బిల్డ్ చేయాలి అంటే మీకు ఫస్ట్ తెలియాల్సింది ఒక క్వశ్చన్ని ఎలా రేస్ చేయాలి అని. డిఫరెంట్ సిచ్యువేషన్స్లలో క్వశ్చన్స్ని ఎలా అడగాలి అని మనం చాలా క్లియర్గా ఉండాలి. ఇలాంటి క్వశ్చన్స్ అడగాలంటే మనకు కొన్ని రూల్స్ ఉంటాయి, క్వశ్చన్ వర్డ్స్ ఉంటాయి, హెల్పింగ్ వర్బ్స్తోనే క్వశ్చన్స్ అడగాలి, ఇలాంటి కొన్ని రూల్స్ ఉంటాయి. ఈ రూల్స్ అన్నింటినీ మనం చాలా క్లియర్గా నేర్చుకోవాల్సి ఉంటుంది. అర్థమైందా నేను చెప్పిన పాయింట్? అబ్జర్వ్ చేశారా? ఒక పర్సన్తో మనం వెళ్ళి మాట్లాడాలి అంటే మీరు ఫస్ట్ రేస్ చేయాల్సింది క్వశ్చనే రేస్ చేయాలి. అది ఎక్కడ, బస్ స్టాండ్ ఎక్కడ, ఏటీఎం ఎక్కడ, ఎలా వెళ్ళాలి, మీ ఊరేంటి, మీరు ఎక్కడుంటారు, ఉద్యోగం చేస్తారా, మీకు సిబ్లింగ్స్ ఉన్నారా, మీరు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారు. అసలు ఫస్ట్ కాన్వర్సేషన్ రేజ్ చేయాలంటే ఒక క్వశ్చనే రావాలి, క్వశ్చన్ అడగడం ఖచ్చితంగా తెలియాలి. సో ఇలాంటి క్వశ్చన్ అడగాలంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. సో అవేంటి నేను చాలా చెప్పాను, చాలా వీడియోస్లో చెప్పాను. ఇన్ఫ్యాక్ట్ WH words ఏంటి, what, where, when, how much, how long, how many, how soon, ఇలాంటివి చాలా WH words use చేస్తూ క్వశ్చన్స్ ఎలా అడగాలి అని ఒక ప్లేలిస్టే ఉంది మన ఛానల్లో. సో ఒక్కొక్క క్వశ్చన్ వర్డ్తో క్వశ్చన్స్ ఎలా అడగాలని మీరు ఎక్కడ క్లియర్గా నేర్చుకోండి. ఈ రోజు అయితే నేను మీకు హౌ అన్న క్వశ్చన్ వర్డ్ తోటి క్వశ్చన్స్ ఎలా అడగాలి అని చెప్తా. Before I tell you the usage of how, నేను మీకు ఒక్కసారి రూల్ గుర్తు చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు కూడా, నాకు తెలియదు కదా. WH word పక్కన వెంటనే ఒక హెల్పింగ్ వర్బ్ రావాలి. WH వర్డ్స్తో మనం క్వశ్చన్ అడుగుతామా? What, where, when, how, how much, how many, ఇలాంటి ఏ WH వర్డ్తో క్వశ్చన్ అడిగినా దాని పక్కన వెంటనే ఒక హెల్పింగ్ వర్బ్ వచ్చింది అంటే అప్పుడే మనం కరెక్ట్ వేలో క్వశ్చన్ అడుగుతున్నట్టు, లేకపోతే అది క్వశ్చన్ అవ్వదు. యా, ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు, వేర్ you went అని అడుగుతూ ఉంటాం. అడుగుతారా అట్లా? పోనీ మీరు విన్నారా అలా అడిగే వాళ్ళని? వేర్ you went, చూడండి క్వశ్చన్ ఎలా ఉందో, వేర్ you went. ఏది WH word పక్కన హెల్పింగ్ వర్బ్ ఏది, ఎక్కడుంది? సో అది wrong. How you came, what you know, where you brought, how you bought.
ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ ఇక మీదట మానేసేయండి. ఎవరైనా ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే పాపం మన ఛానల్ లింక్ పంపించండి, కరెక్ట్గా నేర్చుకుంటారు. ఓకేనా? మీరు కూడా ఇంకెప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ అడగొద్దు. సో WH word పక్కన హెల్పింగ్ వర్బ్ ఉండి తీరాల్సిందే కాబట్టి వేర్ did you go, అది పాస్ట్ అయితే ఏ హెల్పింగ్ వర్బ్ వాడాలి, ఫ్యూచర్ గురించి క్వశ్చన్ అయితే ఏ హెల్పింగ్ వర్బ్ వాడాలి, జనరల్ యాక్షన్ గురించి అడుగుతున్నారంటే ఏ హెల్పింగ్ వర్బ్ వాడాలి, కంటిన్యూస్ అయితే ఏ హెల్పింగ్ వర్బ్ వాడాలి అని క్లియర్గా ఉండాలి మనకి. ప్రతి చోట డిడ్డే పెట్టలేరు, ప్రతి చోట విల్లే పెట్టలేరు. Do, does, is, are వీటిని యూస్ చేస్తూ క్వశ్చన్ ఎలా అడగాలి అని కూడా క్లియర్గా నేను ప్రతి వీడియోలోనూ చెప్పాను, అవి నేర్చేసుకోండి. ఈరోజు నేను మీకు చెప్పబోయే క్వశ్చన్ వర్డ్ how అనమాట. ఈ హౌ ఇది ఎందుకు గుర్తు చేయాల్సి వచ్చిందంటే ఈ రూల్ మీకు ఇప్పుడు తెలుస్తుంది. హౌ అని యూస్ చేస్తూ హౌ పక్కన హెల్పింగ్ వర్బ్ వస్తే క్వశ్చన్ ఏమవుతుంది, మీనింగ్ ఏమవుతుంది, హెల్పింగ్ వర్బ్ కాకుండా వేరే ప్రొనౌన్ వచ్చినప్పుడు ఆ మీనింగ్ ఏమవుతుంది అని ఈరోజు మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఓకేనా? జనరలీ how తోటి మనం అడిగే కొన్ని బేసిక్ క్వశ్చన్స్ మీకు తెలుసుంటాయి కదా. ఎలా వచ్చావు, ఎలా అడిగావు, ఎలా తిన్నావు, ఎలా నేర్చుకున్నావు, ఇట్లాంటివి. ఎలా ఎలా అని అడగాల్సిన ప్రతిసారి మనం హౌ తోటి క్వశ్చన్స్ అడగొచ్చు. How did you come, ఎలా వచ్చావు. It's raining outside, how did you come, ఎలా వచ్చావు. ఈ కమ్ అని ఉన్న వర్బ్ ఇది రిప్లేస్ చేస్తూ వేరే వేరే verbs, V1 form of verbs వేరే పెడుతూ మనం ప్రాక్టీస్ చేస్తాం, అంతే కదా. 100 క్వశ్చన్స్ని మనం నోట్ చేసుకొని నేర్చుకోలేం కదా. ఇలాంటి వర్బ్స్ని మనం చేంజ్ చేస్తూ క్వశ్చన్స్ నేర్చుకోవాలని నేను మీకు చాలాసార్లు చెప్పాను. How did you come, ఎలా వచ్చావు. How did you learn, ఎలా నేర్చుకున్నావు. How did you go, ఎలా వెళ్ళావు. How did you practice, ఎలా ప్రాక్టీస్ చేసావు. How did you understand, ఎలా అర్థం చేసుకున్నావు. That is so difficult. How did you understand, that is not at all visible. How did you see, ఇలా ఎలా చూసావు, ఎలా అర్థం చేసుకున్నావు. How did you cook, ఎలా వండావు. How did you make, ఎలా చేసావు ఇది. ఇలాంటి ఏ క్వశ్చన్స్ అయినా ఇలా ఎలా చేసావు, పాస్ట్ కాబట్టి హెల్పింగ్ వర్బ్ did ఉంది. యూజువల్గా అడిగే, రోజు గురించి అడిగే క్వశ్చన్స్, జనరల్గా అడిగే questions. How do you go to work, ఆఫీస్కి ఎలా వెళ్తావు. How do you make biryani, biryani ఎలా చేస్తావు నువ్వు అంటే ఇది జనరల్గా రెగ్యులర్గా ఆ పని మీరు ఎలా చేస్తారు అని అడిగినట్టు అనమాట. How do you understand things, ఎలా అర్థం చేసుకుంటావు నువ్వు. How do you walk so long, అంతసేపు ఎలా నడుస్తావు నువ్వు, అలా ఎలా చేస్తావు ఒక పని. How do you work so long, అంతసేపు ఎలా పని చేస్తావు నువ్వు. Work, how do you work అంటే అంతసేపు ఎలా పని చేస్తావు అని. డూ అన్న హెల్పింగ్ వర్బ్ ఉంది అంటే మనం ఆ పని రెగ్యులర్గా చేస్తాము అన్నట్టుగా కదా. సో ఆ పని ఎట్లా చేస్తావు నువ్వు అసలు అన్నట్టుగా how do you అని అడుగుతాం. ఎలా చేసావు అని అడగాలనుకున్నప్పుడు how did you అని అడిగాం కదా. How are you going continuous అవుతుంది. How will you future అవుతుంది. How will you manage, చాలా డిఫరెన్స్ ఉందండి how do you మేనేజ్కి how will you మేనేజ్కి కదా. How do you manage generally ఎలా మేనేజ్ చేస్తావు. How will you manage రేపు మేనేజర్ రాడు లేదంటే ఎవరో రారు. How will you manage ఎలా మేనేజ్ చేస్తావు, అది ఫ్యూచర్ అవుతుంది. ఫ్యూచర్కి మనం విల్ పెడతాం, జనరల్ యాక్షన్ అయితే డూ పెడతాం. How are you managing ఎలా మేనేజ్ చేస్తూ ఉన్నావు, continuation. How are you managing. Helping verbs అన్నీ అర్థం కావాలంటే మీరు ఈ ఒక్క క్లాస్ క్లియర్గా విన్నా కూడా ఈజీగా అర్థమైపోతుంది. అతను ఎలా మేనేజ్ చేస్తాడు, how does he manage, ఎలా మేనేజ్ చేస్తాడు అతను అంటే ఇది జనరల్ యాక్షన్ చూడండి. ఎవరు రాకపోయినా కూడా అతను మేనేజ్ చేస్తాడు జనరల్గా, అతనికి అది అలవాటు. So how does he manage, ఎలా మేనేజ్ చేస్తాడు without anybody's help. How is he managing అంటే ఇప్పుడు how is he managing, ఎలా మేనేజ్ చేస్తూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు కంటిన్యూషన్ అనమాట. ఎలా మేనేజ్ చేశాడు అతను, నో బడీ కేమ్ ఎస్టర్డే, ఎలా మేనేజ్ చేశాడు అతను, అప్పుడు how did he manage, how did he manage. Last week అసలు ఎవ్వరు ఆఫీస్కి వెళ్ళలేదు, so he managed himself. How did he manage, అట్లా ఎలా మేనేజ్ చేశాడు. పాస్ట్కి సంబంధించి డిడ్ వాడడం. ఇవి ఒక్కటి మీరు క్లియర్గా అర్థం చేసుకున్నా కూడా మీకు అన్ని హెల్పింగ్ వర్బ్స్ యూసేజ్ అర్థం అవుతుంది, అవ్వాలి. వీటిని అన్నింటినీ క్లియర్గా ఇంకొకసారి చెప్తాను, నోట్ చేసేసుకోండి, వినండి క్లియర్గా. మీరు ఇక్కడ ఈ వర్బ్స్ ఉన్నాయి చూసారా, వీటిని చేంజ్ చేస్తూ చాలా క్వశ్చన్స్ మీ ఓన్గా మీరు ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఐఎన్జీ ఫామ్స్ పెట్టిన చోట ఐఎన్జీ ఫామే పెట్టండి, V1 పెట్టిన చోట V1 పెట్టండి. డూ అనేది రెగ్యులర్ యాక్షన్స్కి, రోజు చేసే పనులకి do does use చేసాం. డస్ ఎప్పుడు, డూ ఎప్పుడు, రోజు చేసే పనులు, రెగ్యులర్గా చేసే పనులు, అలవాట్లుగా చేసే పనుల గురించి క్వశ్చన్స్ అడగడానికి వాడాం ఇక్కడ. Will future, did past, is లేదంటే ఆర్ ఉన్నవి కంటిన్యూషన్. ఇప్పుడు జరుగుతూ ఉండే పనుల గురించి క్వశ్చన్ అడగాలంటే is are. Did past అని మనకు అందరికీ తెలుసు, will future అని కూడా తెలుసు. మీరు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యేది ఎక్కడంటే do does is are తోటి. How is he మేనేజింగ్కి how does he మేనేజ్కి difference మీరు క్లియర్గా వినండి, అర్థం చేసుకోండి. ఓకేనా? How does he go to office, how is he going now, ఈ రెండింటికి చాలా తేడా ఉంది, క్లియర్గా తెలియాలి మనకి. తెలుసుకోవడం ఒకటే కాదు, every time you make a question with that you should show that difference.
ఓకేనా? ప్రతిసారి మనం క్వశ్చన్ అడిగే ప్రతిసారి ఆ డిఫరెన్స్ చూపిస్తూ క్వశ్చన్ అడగాల్సి ఉంటుంది. అన్నిటికీ డూ, అన్నిటికీ హెల్పింగ్ వర్బ్ లేకుండా అడిగేయడం ఇలాంటివన్నీ ఇక ఉండకూడదు. ఓకే కదా? సో ఇప్పుడు ఇక ఇక్కడ కొన్ని వర్డ్స్ ఉన్నాయా, వీటిని అడ్జెక్టివ్స్ అంటాం అనమాట. ఇవి వర్బ్స్ కాదు, అడ్జెక్టివ్స్. నేను మీకు చాలాసార్లు చెప్పాను, ఇన్ఫ్యాక్ట్ అందరికి చెప్తూనే ఉంటాను. హెల్పింగ్ వర్బ్స్ తర్వాత ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఉంది అంటే అది అడ్జెక్టివ్సే. అడ్జెక్టివ్స్ చాలా రకాలుగా మనం వాడుతూ ఉంటాం అనమాట. చాలా సెంటెన్సెస్లో వాడుతూ ఉంటాం. వర్బ్స్ తర్వాత అతి ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఈ అడ్జెక్టివ్సే అనమాట. ఈ అడ్జెక్టివ్స్ని యూజ్ చేస్తూ ఎలా క్వశ్చన్స్ అడగాలి ఉట్టి హౌ తోటి మనం ఇప్పుడు చూద్దాం. యూజువల్గా మనకున్న రూల్ ఏంటి, WH word తర్వాత హెల్పింగ్ వర్బ్ ఉండాలి అని. ఇక్కడ కూడా అలానే వస్తుంది, హెల్పింగ్ వర్బే వస్తుంది. హెల్పింగ్ వర్బ్ రాకపోతే మీనింగ్ ఏమవుతుంది, హెల్పింగ్ వర్బ్ వస్తే మీనింగ్ ఏమవుతుంది. ఇప్పుడు హౌ అంటే ఎలా, ఎలా లేకపోతే ఇక్కడ ఏం మీనింగ్ వస్తుంది అంటే ఎంత అన్న మీనింగ్ వస్తుంది. సి, ఒక్క అడ్జెక్టివ్ తీసుకోండి, ఎక్కడైనా టాలెంటెడ్ అన్న అడ్జెక్టివ్ తీసుకుందాం. How talented is he. How తర్వాత వెంటనే ఒక adjective, how talented is he. ఇక్కడ నన్ను అందరూ అడిగే ఒక కామన్ క్వశ్చన్ ఏంటంటే, క్వశ్చన్ వర్డ్ తర్వాత WH word తర్వాత హెల్పింగ్ వర్బ్ ఉండాలన్నారు కదా, మరి ఇక్కడ అడ్జెక్టివ్ ఉంది అని అడుగుతారనమాట. చాలా తెలివైన ప్రశ్న. ఓకే, ఈ how talented అనేది ఉంది కదా, ఇదంతా కలిపి ఒక క్వశ్చన్ వర్డ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇది వేరు ఇది వేరు కాదు, ఇదంతా కలిపి ఒక క్వశ్చన్ వర్డ్ అవుతుంది అనమాట. How talented, ఎంత టాలెంటెడ్ అనేది కలిపి ఒక క్వశ్చన్ వర్డ్ అవుతుంది. ఈ క్వశ్చన్ వర్డ్ తర్వాత ఆబ్వియస్లీ ఒక హెల్పింగ్ వర్బ్ వచ్చింది, అవునా? ఇప్పుడు వీటిని సపరేట్ చేయకుండా ఏం చేయాలి, how talented అనేదంతా కలిపి ఒక క్వశ్చన్ వర్డ్గా మనం చూస్ చేసుకుంటాం. How talented is he అంటే మీనింగ్ ఎంత టాలెంటెడ్ అతను, అతను ఎంత టాలెంటెడ్ అని అడుగుతున్నాం. నేను ఇంకొక రకం చెప్తా అన్నా కదా, అదేంటంటే how talented he is ఇలా పెట్టామనుకోండి, how talented he is, అప్పుడు ఇది క్వశ్చన్ అవ్వదు. మనం ఎక్స్క్లమేషన్ అంటే ఆశ్చర్యపోయి చెప్తూ ఉంటామా, ఎంత టాలెంటెడో అతను, ఎంత టాలెంటెడో అతను, అలా ఆ మీనింగ్ వస్తుంది అనమాట. How talented he is, I just asked him few questions, he answered my questions within fraction of seconds. How talented he is.
లేదంటే he was. It doesn't matter, is was అనేది మనకు తెలుస్తుంది. ప్రజెంట్ గురించి మాట్లాడుతున్నామా పాస్ట్ గురించి మాట్లాడుతున్నామా అని మనకు తెలుస్తుంది కాబట్టి is ఆ వాజ్ అనేది మనం చూస్ చేసుకుంటాం ఏది పెట్టాలని. బట్ is అట్లా లాస్ట్లో వచ్చింది, వాజ్ అట్లా లాస్ట్లో వచ్చింది అంటే అది క్వశ్చన్ కాదు, ఎంత టాలెంటెడ్ అతను అని మనమే చెప్తున్నట్టు అనమాట. సో నేను ఇక్కడ ఇవన్నీ జస్ట్ కొన్ని రాశాను అంతే, ఇట్లాంటి కొన్ని వందలు ఉంటాయి. ఎంత ఎక్కువ అడ్జెక్టివ్స్ మీరు నేర్చుకుంటే అన్ని ఎక్కువ క్వశ్చన్స్ ఇలాంటి సెంటెన్సెస్ మనం ఫామ్ చేయొచ్చు. ఒక ఫుడ్ చాలా స్పైసీగా ఉంది, నేను చెప్పాను చాలా స్పైసీగా ఉంది. How spicy was the food, ఎంత స్పైసీగా ఉంది అని మీరు నన్ను అడుగుతున్నారనమాట. లేదు నేను ఇప్పుడే తింటున్నాను, that is so spicy అని చెప్తే, అవునా, how spicy is the food, ఎంత స్పైసీగా ఉందా ఫుడ్, ఇదేంటి ఎంత స్పైసీగా ఉందా ఫుడ్ క్వశ్చన్. క్వశ్చన్ కాకుండా నేను దీన్ని ఏం చెప్పొచ్చు, how spicy the food is, how spicy the food is, ఎంత స్పైసీగా ఉందా ఫుడ్ అని నేను చెప్తున్నట్టు. ఇక్కడ ఎంత స్పైసీగా ఉందా ఫుడ్ క్వశ్చన్, ఇక్కడ ఎంత స్పైసీగా ఉందా ఫుడ్ అని నేను ఎక్స్క్లెయిమ్ చేస్తున్నట్టు. ఇలాంటివన్నీ ఎట్లనే ట్రై చేయొచ్చు. How far is your house, how far is your house, మీ ఇల్లు ఎంత దూరం, నాకు తెలుసు మీ ఇల్లు ఎంత దూరమో. How far your house is, oh my god, ఎంత దూరం ఉంది మీ ఇల్లు అని నేనే చెప్తున్నట్టు ఇక్కడ. అర్థమైంది కదా? అన్నిటికీ ఇవే రూల్సే అప్లై చేయండి. ఒక ఇల్లు ఇంటిని చూసి చాలా స్పేషియస్గా ఉంది ఆ ఇల్లు, my god how spacious the house is, that's amazing. ఇలా నాకు తెలీదు మీ ఇల్లు ఎంత స్పేషియస్గా ఉందో, అప్పుడు నేను క్వశ్చన్ అడుగుతాను, how spacious is your house, how spacious is your house question. ఇప్పుడు వీటన్నింటికి నేను చెప్పకపోయినా మీరే ప్రాక్టీస్ చేస్తారంటే అంతే, మిగతావన్నీ వచ్చేస్తాయి, సీరియస్గా వస్తాయి. ట్రై చేసి చూడండి కావాలంటే. How difficult was the test, నాకు తెలియనప్పుడు నేను అడిగే క్వశ్చన్ అనమాట. ఇది ఒక్కటి రాస్తాను, how difficult was the test, ఎంత డిఫికల్ట్ అది టెస్ట్ అంటే ఇక్కడ నేను పాస్ట్ గురించి అడుగుతున్నాను అనమాట. ఒక టెస్ట్ రాశారు, మీరు చెప్తున్నారు నాకు చాలా డిఫికల్ట్గా ఉంది అనిత టెస్ట్ అంటే, అవునా, how difficult was the test, ఎంత డిఫికల్ట్గా ఉంది ఆ test, was that difficult, was that more difficult than the one you wrote yesterday, అలా ఏదైనా అడగొచ్చు నేను. ముందు రాసిన దానికంటే నిన్న రాసిన దానికంటే డిఫికల్ట్గా ఉందా, ఎంత డిఫికల్ట్గా ఉందా టెస్ట్, అలా ఇది క్వశ్చన్ అవుతుంది. ఎక్స్క్లెయిమ్ చేయాలంటే ఎంత డిఫికల్ట్గా ఉందో టెస్ట్ అని ఎక్స్క్లెయిమ్ చేయాలంటే how difficult the test was, my god, How difficult the test was, my God. ఇలా ఇవన్నీ ట్రై చేస్తారు. అట్లా నాకు తెలియనప్పుడు how tall is he అంట. ఎంత టాల్గా ఉన్నాడు అతను? How tall is he? How tall the guy is? How tall the guy is? ఎంత టాల్గా ఉన్నాడో అతను. ఇది ఎక్స్క్లెయిమ్. హెల్పింగ్ వర్బ్ ఒక్కటే, ఇది ఒక్కటే. అటు ఇటు మారిస్తే ఒకటి క్వశ్చన్ అవుతుంది, ఒకటి ఎక్స్క్లమేషన్ అవుతుంది. How foolish the person is, ఎంత ఫూలిష్ ఆ పర్సన్ అని నేనే చెప్తున్నా. How foolish is the person, ఎంత ఫూలిష్ అతను అని క్వశ్చన్ అడిగినట్టు ఉంటుంది. మన క్లారిటీ ఉంటే చాలు. ఈజ్ అని లాస్ట్లో వస్తే మీనింగ్ ఏంటి, ఈజ్ అని ఈ అడ్జెక్టివ్ తర్వాత వస్తే మీనింగ్ ఏంటి అన్న క్లారిటీ ఉంటే సరిపోతుంది. వచ్చిందా అండి క్లారిటీ? ఇచ్చానా? WH words ఎలా యూజ్ చేయాలని ఒక సపరేట్ ప్లేలిస్ట్ ఉంది. What, wear, when కాదు కానీ how much, how much లేదు, how many లేదు, అది రెండు కావాలంటే నేను చెప్తాను. ఇంకా how soon, how often, how old, how long, how far, ఇవన్నిటి గురించి ఉన్నాయి, ఒక సపరేట్ ప్లేలిస్ట్లో ఉన్నాయి. సో నేను చెప్తున్నాను కదా, ఇంగ్లీష్ మీరు నేర్చుకోవాలి అంటే start your journey with English with questions, with learning questions. Questions నేర్చుకోవడంతో start చేయండి మీ జర్నీని. See, you don't have to work hard. బాగా క్వశ్చన్స్ నేర్చుకొని ఎక్కడికైనా వెళ్ళి, అంటే ఒక పర్సన్ దగ్గరికి వెళ్ళి just ask some questions, that's it, and relax, just listen to them. ఎవరినైనా క్వశ్చన్స్ అడిగేసి ఇంకా రిలాక్స్డ్గా వింటూ ఉండండి, అంతే చాలు. మనం మాట్లాడుతున్నామన్న కాన్ఫిడెన్స్ మనకు ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకంటే మనమే ఊరికే లేం కదా, మనం అడుగుతున్నాం, క్వశ్చన్స్ అడుగుతున్నాం. We know how to ask questions. So అట్లా కాన్ఫిడెన్స్ బిల్డ్ అవ్వాలి, ఇంగ్లీష్ వస్తుంది అన్న ఫీలింగ్ మనకు కలగాలి అంటే క్వశ్చన్స్ అడగడం బాగా నేర్చుకోండి, ఓకేనా? ఇంకా చాలు ఈ రోజుకి. ఈ హౌ తోటి క్లియర్గా ఇంకా కొన్ని సెంటెన్సెస్ ఫామ్ చేయడం, ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఫామ్ చేయడం, హెల్పింగ్ వర్బ్స్ డిఫరెంట్ డిఫరెంట్వి పెట్టి, డిఫరెంట్ డిఫరెంట్ వర్బ్స్ పెట్టి క్వశ్చన్స్ అడగడం ప్రాక్టీస్ చేయడం, ఇవన్నీ చేసేసేయండి రోజుకి. That's all for today. I'll see you with another concept next time. Bye bye.